Hi, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అపరంజి ఒక అమ్మాయి మనసు బరువైన కథ ఎపిసోడ్ 6. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు బావ నన్ను వదిలేస్తే నేను ఎలా బతుకుతాను అనేదే కదా మీ భయం. మీరే కాదు, ప్రతి ఆడపిల్ల ఆమె తల్లిదండ్రులు ఇలాగే ఆలోచిస్తారు. భర్త వదిలేస్తే ఎలా అని భయపడుతూ బతుకుతుంది ఆ అమ్మాయి కూడా. అందుకే ఈ మగాళ్ళు రెచ్చిపోతున్నారు. నాకు అలాంటి భయాలు లేవు. ఆయన వదిలేసినా నా జీవితం ఏమైపోతుంది అని నేను భయపడను. నా జీవితం నా దగ్గరే ఉంటుంది. పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఉంటుంది. కాకపోతే కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది. శరీరానికి గాయమైతే అది మానే వరకు, మనసుకి గాయమైతే నేను బ్రతకగలను అనే నమ్మకం కలిగి సరైన మార్గం దొరికే వరకు. నేను నా తమ్ముడు చెల్లి ముఖం చూసి ఈ పెళ్లి చేసుకున్నాను. నేను కూడా కాంప్రమైజ్ అయ్యాను ఆయనలాగా. కాకపోతే నేను ఈ పెళ్లిని బాధ్యత అనుకున్నాను, ఆయన మాత్రం బరువు అనుకున్నాడు. అందుకే దించుకోవాలనుకుంటున్నారు. నిజం చెప్పాలంటే ఒక తల్లి కానీ ఒక భార్య కానీ 4 రోజులు జ్వరం వచ్చి మంచాన పడితే ముందుగా ఇబ్బంది పడేది ఏ ఇంట్లో అయినా ఆ మగాడు. కానీ అది ఎవరూ ఒప్పుకోరు. నా విషయంలో బాధపడి తిట్టి ఆయన్ని ఒక తోవకు తెచ్చుకోవాలి అనుకుంటే మీ కన్న కొడుకు దృష్టిలో మీరు విలన్లు అవుతారు. అది నాకు ఇష్టం లేదు. నా వల్ల ఇల్లు సంతోషంగా లేకున్నా పర్వాలేదు, కానీ నా వల్ల ఇంట్లో కష్టాలు కలగకూడదు. ఇప్పుడేంటి, నేను ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అంతే కదా, వెళ్ళిపోతాను. నన్ను కోడల్లా కాదు కూతుర్లా చూసుకున్నారు మీరు. బహుశా ఆ బంధమే ఇప్పుడు ఎప్పటికీ మన మధ్య మిగులుతుందేమో అంటుంది బాధగా అప్పి. వెంటనే పెద్దమామయ్య, నేను ఒక ఇల్లు చూసుకునే వరకు మీ ఇంట్లో నాకు ఒక పోర్షన్ రెంట్కు కావాలి అంటుంది. అప్పి, ఏంటది నువ్వు అలా ఆలోచిస్తున్నావు ఏడుస్తూ అడుగుతుంది సుగుణ. రాజయ్య కూడా బాధపడతాడు అప్పి మాటలు విని. అదేంటమ్మాయి అలా అన్నావు, అది కూడా నీ ఇల్లే, వచ్చి ఉండు వద్దన్నానా అన్నాడు అప్పి వాళ్ళ పెద్ద మామయ్య. లేదు మామయ్య, చుట్టపు చూపుగా వస్తే 4 రోజులు ఉండాలి, అది మర్యాద, ఎప్పటికీ కాదు. ఇప్పుడు నా తమ్ముడు చెల్లెలు తీసుకొని నేను ఊరికి వెళ్ళగలను, కానీ మరొకసారి నేను నష్టజాతకురాల్ని అని అనిపించుకుంటాను. అప్పుడు తల్లిదండ్రులను మింగింది, ఇప్పుడు అత్తింట్లా నెగల్లేదు అని పేరు. అందుకే గెలిచినా ఓడినా అత్తింటి కాడనే.
మీరు ఒక పోర్షన్ ఇస్తే ఇప్పుడు అక్కడికి వస్తాను, లేదంటే రేపు ఇంకెక్కడైనా చూసుకుంటాను అంది స్థిరంగా అప్పి. అలాగే అమ్మాయి, ఒక పోర్షన్ ఖాళీగా ఉంది, శుభ్రం చేయిస్తాను, అలాగే కారు కూడా పంపిస్తా, వచ్చేయండి అన్నాడు వాళ్ళ పెదమామయ్య. అప్పి ఏడుస్తూ బట్టలు సర్దుకోవడానికి రూమ్లోకి వెళ్ళిపోతుంది. అదేంటి బావగారు మీరు కూడా అలాగే చెప్తున్నారు అంది సుగుణ. తప్పు లేదు సుగుణ, అది ఆత్మాభిమానం కలిగిన బిడ్డ. దానికి దాని విలువ శ్రీధర్కి తెలియట్లేదు. తెలిసిన రోజు ఏం పోగొట్టుకున్నాడో అర్థమవుతుంది. అప్పుడు వాడే బాధపడతాడు అన్నాడు. అవునే, అన్నయ్య అనేది కరెక్టే. ఇప్పుడు మనం కూడా తనని వదిలేస్తే ఏమైపోతుందో ఆలోచించు. మన ఇంట్లో ఉండకున్నా అన్నయ్య కంటి ముందల ఉంటుంది. అంతకంటే ఏం కావాలి? రోజూ వెళ్ళి కనుక్కొని వద్దాం, బాధపడకు అంటాడు రాజయ్య. అలా అప్పి, అరుణ్, అలేఖ్య వాళ్ళ వస్తువులతో వాళ్ళ పెద్దమామయ్య గారి ఇంటికి షిఫ్ట్ అవుతారు. ఇక నెక్స్ట్ విడాకులే అని సంబరపడిపోతాడు శ్రీధర్. కేతిక ఇంట్లో కేతిక వాళ్ళ డాడీ బాగా కొట్టి ఆమె ఫోన్ లాక్కొని జాబ్ మానిపిస్తాడు. నా పరువు పోయింది, ఎంత మర్యాదగా బతికే వాళ్ళం, టీవీలో కనిపించి నా మర్యాద తీసేశావు, ఛీ నిన్ను చూస్తుంటే అసహ్యంగా ఉంది అంటాడు ఎంతో ప్రేమించే కేతిక తండ్రి. ఆ మాటలకి కుల్లి కుల్లి ఏడుస్తుంది కేతిక. వాళ్ళ మమ్మీ ఎంత చెప్పినా తిట్టడం మానడు. చూడండి, మన పరువు పోయింది, తిరిగి రాదు. ఏ వస్తువైనా పోయిన చోటునే వెతుక్కోవాలి, దాని గురించి ఆలోచించండి అంటుంది తల్లి. ఏమో స్వప్న, నాకేమీ అర్థం కావటం లేదు, నువ్వే చెప్పు ఏం చేద్దాం అని అడిగాడు. అబ్బాయి వాళ్ళు కూడా అవమాన భారంతో ఉండి ఉంటారు, వెళ్ళి ఒకసారి కలిస్తే అంటుంది. మీ బాధ మా బాధ ఒకటే, కలిసి బాధపడదాం అని వెళ్ళి కలవమంటావా అని అడిగాడు ఆయన. అది అండి, ఆ అబ్బాయికి కూడా పెళ్లి కాలేదంట. మనం పెళ్లి ప్రపోజల్తో వెళ్తే వాళ్ళు ఒప్పుకుంటారేమో, మన తప్పు ఎంతుందో వాళ్ళ తప్పు అంతే ఉంది కదా అంటుంది స్వప్న. ఆలోచనలో పడతాడు కేతిక తండ్రి చక్రధర్. మాకు ఇష్టం లేదు అంటాడు రాజయ్య అంతా విని. అలా అండి అన్నయ్య, మా అమ్మాయి జీవితమే కాదు మీ అబ్బాయి జీవితం గురించి కూడా ఆలోచించండి. అదీ కాక రెండు కుటుంబాల పరువుకు సంబంధించిన విషయం అంటుంది స్వప్న. కరెక్టే తల్లి, వాళ్ళు పిచ్చి పని చేశారని మనం పెళ్లి చేద్దామా అంటాడు రాజయ్య. పెళ్లి చేస్తే ఆ పిచ్చి కుదురుతుంది అన్నయ్య, ఒకసారి ఆలోచించండి అంటుంది. కరెక్టే అమ్మా, కానీ మా వాడికి పెళ్ళైంది కదా అని కుండబద్దలు కొట్టేశాడు రాజయ్య. దాంతో అవక్కైపోయారు కేతిక తల్లి తండ్రి.
కేతిక పెళ్లి కాలేదని చెప్పింది. వీళ్ళేమో పెళ్లి అయ్యింది అంటున్నారు. ఇప్పుడు ఏం చేద్దామండి అంటుంది దారిలో స్వప్న చక్రధర్తో. వాళ్ళు ఇష్టం లేక అబద్ధాలు చెప్తున్నారేమో అనిపిస్తుంది. నేను ఒకసారి ఆ అబ్బాయితో మాట్లాడతాను. నువ్వు తొందరపడి పెళ్లి విషయం మన పాపకి చెప్పకు. ఇంకా గిల్టీ ఫీల్ కలగాలి, అప్పుడే పిచ్చి పనులు చెయ్యదు అంటాడు చక్రధర్. నెక్స్ట్ డే చక్రధర్ తన ఆఫీస్కి శ్రీధర్ని పిలిపిస్తాడు. మా పరువు పోయింది మీరు చేసిన పనికి, అందుకే ఈ తప్పును సరిదిద్దుకోవాలనుకుంటున్నాను అన్నాడు చక్రధర్ పాయింట్లోకి వస్తూ. సారీ అంకుల్, అనుకోకుండా అయిపోయింది అంటూ నేల చూపులు చూస్తాడు శ్రీధర్. అందుకే ఈసారి అనుకొని తప్పు చేద్దాం అనుకుంటున్నాను. నీకు కేతికకు పెళ్లి నెక్స్ట్ సాటర్డే రిజిస్టర్ ఆఫీస్లో అన్నాడు ఆయన స్థిరంగా. ఒక్కసారిగా షాక్ అయిపోయాడు శ్రీధర్. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక పక్క సంతోషం, మరో పక్క బాధ. బాధ అనే కంటే భయం, తండ్రి భయం. ఈ విషయం తెలిస్తే తనని చంపేస్తాడు. బట్ ఈసారి ధైర్యం చేస్తే ఎప్పటికీ గెలుస్తాను అనుకున్నాడు శ్రీధర్. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.